జనం కోసం Janavani. Rajinikanth Coolie powerful mass entertainer, cinema super hit అంటున్న తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్. రజనీకాంత్ లోకేష్ కనకరాజ్ కాంబినేషన్లో రూపుదిద్దుకున్న చిత్రం కూలీ. ఈ చిత్రంపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. అయితే ఆ అంచనాలను కూలీ అందుకున్నాడా అంటే అవుననే టాక్ వినిపిస్తోంది. ఉదయాన్నే ఓవర్సీస్ ఆంధ్ర, తమిళనాడులోని కొన్ని ప్రాంతాల్లో కూలీ సినిమా షోలు పడిపోయాయి. దీంతో రజనీ ఫ్యాన్స్తో పాటు చాలామంది మూవీ లవర్స్ మొదటి షోనే చూసేయాలని పోటీ పడ్డారు. రాత్రనక పగలనక థియేటర్ల వద్ద బారులు తీరారు. ఆన్లైన్లో అయితే రికార్డ్ స్థాయిలో టికెట్ల విక్రయాలు జరిగాయని చెప్పాలి. అయితే ఇప్పటికే సినిమా చూసిన వారు చాలామంది తమ అభిప్రాయాలను సోషల్ మీడియా ద్వారా పంచుకుంటున్నారు. కూలీ సినిమా రివ్యూ విషయానికొస్తే టైటిల్ కార్డ్ నుంచే రజనీ తన మార్క్ యాక్షన్ చూపించాడు. రజనీ 50 ఏళ్ల సినిమా లైఫ్ని తెలియజేసేలా చాలా ప్రత్యేకంగా ఇంట్రో ఉంది. అలాగే ఇందులోని నటులందరి ఇంట్రో సన్నివేశాలు సైతం డిఫరెంట్గా మంచి కిక్ ఇచ్చేలా ఉన్నాయి. సత్యరాజ్ ఆయన కూతురు శృతి హాసన్ కలిసి సైమన్ అక్రమాలపై ప్రారంభించిన ఓ మిషన్ ఫెయిల్ అవుతున్న సమయంలో సత్యరాజ్ ఫ్రెండ్ రజనీ ఎంట్రీ ఇవ్వడంతో కథ ఆసక్తికర మలుపు తిరుగుతోంది. ఈ క్రమంలో రజనీకి మిత్రుడుగా ఉపేంద్ర ఎంట్రీ, క్లైమాక్స్లో అమీర్ ఖాన్ ఆకట్టుకున్నారు. రెగ్యులర్ ప్రిడిక్టబుల్ స్టోరీ అయినప్పటికీ కూలీ చిత్రంలో లోకేష్ మరోమారు తన మార్క్ చూపించాడు. అలాగే సర్ప్రైజ్ క్యామియోలు, మోనికా సాంగ్ విజువల్గా కూడా కనుల విందుగా ఉంది. యాక్షన్ సీన్లన్నది బెస్ట్గా డిజైన్ చేసిన కూలీలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం సినిమా రేంజ్ను అమాంతం పెంచేలా ఉంది. లోకేష్ నిజంగా తన స్క్రీన్ ప్లేతో మాయ చేశాడు. నాగార్జున రజనీల మధ్య క్యాట్ అండ్ మౌస్ గేమ్ అదిరిపోయిందనే చెప్పాలి. కాగా కూలీ చిత్రానికి విడుదలకు ముందే అదిరిపోయే ప్రశంసలు లభించాయి. ఈ చిత్రాన్ని ప్రత్యేకంగా వీక్షించి తన తొలి సినిమా సమీక్షను పంచుకున్నారు. ఈ సినిమా ఒక పవర్ఫుల్ మాస్ ఎంటర్టైనర్ అని ఆయన కితాబిచ్చారు. ఈ విషయంపై Udhayanidhi Stalin social media platform X వేదికగా తన అభిప్రాయాన్ని వెల్లడించారు. కూలీ సినిమాను ముందుగానే చూసే అవకాశం కల్పించిన చిత్ర బృందానికి ధన్యవాదాలు తెలిపి సినీ పరిశ్రమలో 50 వసంతాలు పూర్తి చేసుకున్న రజనీకాంత్ గారికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ పవర్ఫుల్ మాస్ ఎంటర్టైనర్లో ప్రతి ఫ్రేమ్ను తాను ఎంతో ఆస్వాదించానని, ఈ చిత్రం ప్రేక్షకుల మనసులు గెలుచుకోవడం ఖాయమని ఉదయనిధి స్టాలిన్ తన పోస్ట్లో పేర్కొన్నారు. ఈ సినిమాలో తారాగణం ఓ పెద్ద ఆకర్షణగా నిలుస్తోంది. రజనీకాంత్ దేవా అనే ప్రధాన పాత్రలో నటించగా టాలీవుడ్ కింగ్ అక్కినేని నాగార్జున సైమన్ పాత్రలో, Bollywood mister perfect Aamir Khan Daha అనే కీలక పాత్రలో కనిపించారు. వీరితో పాటు పూజా హెగ్డే, శృతి హాసన్, కన్నడ స్టార్ ఉపేంద్ర, సత్యరాజ్, సౌబిన్ షాహిర్ వంటి ప్రముఖులు ఇతర ముఖ్య పాత్రలను పోషించారు. ఇంతమంది స్టార్స్ ఒకే తెరపై కనిపించడమే ఈ చిత్రం తొలి సక్సెస్ అని చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా జనవాణి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జనం కోసం జనవాణి.